వన్ రైజింగ్ తెలంగాణ అని ఒక మీటింగ్ పెట్టినావు కదా, కాళోజీ నారాయణ అంటే తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ గౌరవాన్ని, తెలంగాణ ప్రతిష్టను, తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఉద్రేకించిన ముందుకు నడిపిన ఒక గొప్ప వ్యక్తి. ఆనాడు kcr గారు ఆ ఉద్యమకారుని కోసం ఆ కళాక్షేత్రాన్ని స్థాపించిండు. అదే విధంగా దాన్ని మీరు ప్రారంభించడానికి ఒక ఉద్యమ ద్రోహి, ఆ రోజు తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ఉద్యమకారుల మీదకి రైఫిల్ ఎక్కుపెట్టిన ఒక రైఫిల్ ద్వారా మీరు ఎట్లా ప్రారంభిస్తారు? ఎట్లా అది కాళోజీ నారాయణ గారి మనసు అది ఘోషిస్తుంది. ఈ రకంగా చూస్తే వారి మనసు అనేది ఘోషిస్తుంది. మీరు అట్లీస్ట్ ఒక ఉద్యమకారుని తీసుకొచ్చి దాన్ని, ఆ కళాక్షేత్రాన్ని, కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించినా కూడా ఈరోజు వినడానికి వినసొంపుగా ఉండేది. ఆయన ఆత్మ శాంతి ఉండేది. ఈరోజు తెలంగాణకు రైఫిల్ ఎక్కుపెట్టిన రైఫిల్ ద్వారా మీరు ప్రారంభిస్తే ఆయన ఆత్మ శాంతించదు. తెలంగాణ ప్రజలు కూడా దాన్ని ఒప్పుకోలేరు. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో పోరాటాలు చేసిన ఉద్యమ సమయంలో కూడా దాన్ని అడ్డుకున్నది ప్రతి క్షణం మీరే. మీరు ప్రజాద్రోహి కాబట్టి మీరు దాన్ని ప్రారంభించినందుకు ఆ కాళోజీ నారాయణ గారి ఆత్మ ఘోషిస్తుంది. ఆ మీటింగ్ దేనికోసం పెట్టినావో, అసలు ఏ ప్రజల కోసం పెట్టినావో, ఏ మహిళ గౌరవానికి పెట్టినావో, ఇదేదో నీ మనసంతా ఈ కాన్ఫ్రంటేషన్ ఏదో అక్కడ లగచర్ల బాధితుల మీద పెడితే వాళ్ళ కనీసం వాళ్ళ సమస్యలు ఏందో తెలిసేది కదా మీకు. కనీసం వాళ్ళని అక్కడ ఆగమాగం చేసి అక్కడ అది ఇది చేసి మీరు విజయోత్సవాలు జరుపుకుంటే మరి తెలంగాణ ప్రజలకు మీరు ఏ సందేశం ఇచ్చినట్టు, అసలు ఏం చేస్తున్నట్టు ఇక్కడ? అక్కడేమో వాళ్ళని ఆగమాగం చేస్తారు, కనీసం వాళ్ళకు విలువలు ఇవ్వకుండా, మహిళలు అని ఒక గౌరవం లేదు, ఒక ఏది లేదు, వాళ్ళ మీద వేయరాని చోట్ల చేతులు వేసుకుంటా, అక్కడ ఇక్కడ ముట్టుకుంటా, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తోని వాళ్ళని తిట్టుకుంటా, వాళ్ళని కొట్టుకుంటా, వాళ్ళని ఇబ్బందులు, నానా ఇబ్బందులు పెడుతూ వాళ్ళని అక్కడ దిగ్బంధానికి గురి చేసి ఇక్కడ మీరు విజయోత్సవాలు జరుపుకుంటుంటే కాళోజీ గారి ఆత్మ ఏమన్నా శాంతిస్తుందా? వారి ఆత్మ ఘోషిస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా అందరూ కూడా ఇప్పటి congress bjpని మరోసారి నమ్మద్దు, మోసపోవద్దు, ఈ మాయ మాటలకు మరోసారి మోసపోవద్దు అని ఈ సందర్భంగా చెప్తున్న revanthreddy, మీకు కాళోజీ గారి పేరు కానీ వాళ్ళ చరిత్రను కానీ తలుసుకునే అర్హత మీకు లేదు. జై తెలంగాణ అనని మీకు తెలంగాణ ప్రజలు ఇచ్చిన ఇవన్నీ మీకు ఎక్కడి అసలు? మొన్న సభలో కూడా కాళోజీ గారి గొప్పతనం గురించి కనీసం ఒక మాట కూడా మాట్లాడని మీరు అమ్మ తెలంగాణ సోనియమ్మ అని, నా తల్లి సోనియమ్మ అని సోనియమ్మని పెట్టుకున్నారు. ఆ రోజేమో తెలంగాణ ద్రోహి, తెలంగాణను 10,000 మందిని చంపిన ఒక బలిదేవత అని ఆమె గొప్ప బిరుదు ఇచ్చిన మీరు ఈరోజు నా కళాక్షేత్రాన్ని ప్రారంభించడం అంటే ఇది ప్రజలను క్షాపించినట్టే. ఇంకొకసారి మర్చిపోయి కూడా, మతి తప్పి కూడా ఇటు సైడ్ రాకండి. తెలంగాణ అంటే పోరాటాల గడ్డ. ఈ పోరాటాల గడ్డ మీద మీరు ఇలాంటి మీ పాదం మోపినా కూడా ఇక్కడ కాళోజీ గారి ఆత్మ శాంతించదు, తెలంగాణ ప్రజలు కూడా ఒప్పుకోరు. కాబట్టి తెలంగాణ ప్రజలకు నేను ఒకటే చెప్తున్నా, బీఆర్ఎస్ అంటేనే kcr, kcr అంటేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటేనే ప్రజలు, ప్రజలు అంటేనే kcr. kcr లేనిది ఇక్కడ తెలంగాణ లేదు, తెలంగాణ అస్తిత్వం లేదు.